సార్, మీ మధుసూదన్ రావు రాజకీయ జీవితం ఎక్కడి నుంచి మొదలైంది? పార్టీ ఎక్కడి నుంచి మొదలు పెట్టారు?
అందరికీ జై శ్రీరామ్. మొదటగా నా రాజకీయ ప్రస్థానము 2001 తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావంతో రాజకీయాల్లోకి వచ్చాను. ఎందుకంటే ఉద్యమ సమయంలో మన రాష్ట్రాన్ని సాధించాలనే ఆకాంక్షతోని యువత మొత్తం అందరం కూడా ఏకతాటి పైన ఉద్యమంలోకి రావడం జరిగింది. ఉద్యమ పార్టీలో మండల బాధ్యులుగా, గ్రామ కమిటీ బాధ్యులుగా కొన్ని కొన్ని బాధ్యతలు నెరవేరుస్తూ 2018 వరకు టీఆర్ఎస్లో నెరవేర్చడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ కూడా అన్యాయం జరుగుతుంది. ఒక ఎంపీటీసీగా నేను పోటీ చేస్తానంటే నాకు అవకాశం కల్పించలేకపోయింది. చేస్తున్న వారికి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తూ కొత్త వారికి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి నేను ప్రశ్నించి అక్కడి నుంచి బీజేపీలో చేరడం జరిగింది.
ఏ సంవత్సరంలో వచ్చారు బీజేపీ పార్టీ?
2018 ఎంపీటీసీ ఎలక్షన్ల సమయంలో నేను బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీలో ఎంపీటీసీ కాంటాక్ట్ చేయడం జరిగింది. Gandhari మూడో ఎంపీటీసీగా కాంటాక్ట్ చేయడం జరిగింది. స్వల్ప మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి చేతిలో ఓటమి పాలైనాం. అక్కడ దాకా మా రాజకీయ ప్రస్థానం. అక్కడ నుంచి మా పనితనాన్ని గుర్తించి నాకు మొదటగా జిల్లా కిసాన్ మోర్చా జనరల్ సెక్రటరీగా బాధ్యతలు ఇచ్చింది బీజేపీ పార్టీ. జనరల్ సెక్రటరీగా బాధ్యతలు నెరవేరుస్తున్న సమయంలో అక్కడి నుంచి నాకు మండల పార్టీ అధ్యక్షునిగా అవకాశం కల్పించింది.
సార్, ఇంకోటి
ఎందుకంటే ఆ అవకాశాన్ని నెరవేరుస్తూ పార్టీకి సేవ చేయాలనే అంకితభావంతో 2023లో పార్టీ అధ్యక్షునిగా నాకు బాధ్యతలు ఇచ్చారు. ఇప్పటి వరకు నెరవేరుస్తూ వస్తున్నాను.
సార్, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ లేకుండా మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడింది. కాంగ్రెస్ గవర్నమెంట్లో పథకాలు, కొత్త పథకాలు తీసుకొచ్చారు. ఏ బీజేపీ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ చేయని పథకాలు కాంగ్రెస్ గవర్నమెంట్లో నెరవేరుతున్న పథకాలు తీసుకొచ్చి అచీవ్ అవుతున్నాయా? ఏ విధంగా మీరు దాన్ని విమర్శిస్తారు?
కాంగ్రెస్ అంటేనే అబద్ధాల కుంపటి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అబద్ధాల మెట్లతోని సింహాసనాన్ని అవరోధించింది. ఎక్కడంటే 6 గ్యారంటీలని ఊదరగొట్టారు మొదటగా. ఆ 6 గ్యారంటీలలో ఏ గ్యారంటీనన్నా పూర్తిగా సఫలమైనమని చెప్తే ఏ గ్రామానికైనా సరే, ఏ పట్టణానికైనా సరే రోడ్డు మీద నిలబడి వాళ్ళకు వివరిస్తాను. పూర్తి అమల్లో ఫెయిల్ అయింది అనే విధంగా పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. ముఖాముఖిగా ఈ రోజు కూడా ఈ ఇచ్చిన 6 హామీలలో ఒక్క గ్యారంటీగా పూర్తిగా సఫలం కాలేదు.
కానీ వేరే గవర్నమెంట్ చేయని విధంగా ఫ్రీ బస్సు కానీ, రుణమాఫీ కానీ, మన ఇందిరమ్మ ఇల్లు కానీ అన్ని సక్సెస్ అవుతున్నాయి అంటున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. దానికి మీరేమంటారు?
కాంగ్రెస్ ఓన్లీ మాటలకు మాత్రమే పరిమితం. ఎందుకంటే రుణమాఫీ అనేటటువంటిది ఏ రైతులకు ఏ గ్రామంలో కూడా పూర్తి కాలేదు. చేస్తుండ్రు. ఇక్కడ ఒక 25% మాత్రమే రైతులకు రుణమాఫీ జరిగింది. ఆ రైతు రుణమాఫీ కూడా ఈ రైతు భరోసా డబ్బులను రైతు రుణమాఫీ చూపించి ఇచ్చారు తప్ప రైతు రుణమాఫీ అనేది ఎక్కడ కూడా జరగలేదు. అది 100% కరెక్ట్. ఇందిరమ్మ ఇళ్ళ పేరు చెప్తున్నారు తప్ప అమ్మ పేరు అమ్మ పేరు మీదనే ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా అమ్మకు ఉండడానికి ఇల్లు కట్టేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతులు వస్తలేవు.
ఎందుకంటే 70 ఏళ్ళ నుంచి పరిపాలించింది, 60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చేసింది. అప్పటి నుంచి ఇందిరమ్మనే ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. ఈ కాలానికి కూడా ఇంకా ఇందిరమ్మ ఇల్లు నాశిస్తున్నారు మన రాష్ట్రంలో అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితో అర్థం చేసుకోవాలి.
కానీ రీసెంట్గా కొన్ని వందల కోట్లు రిలీజ్ చేశారు కదా ఇందిరమ్మ ఇల్లు కానీ, మన రుణమాఫీ కూడా 95% అయింది అంటున్నారు. మరి ఇంకో ఫ్రీ బస్ అయితే 100% అచీవ్ అయింది అంటున్నారు. ఇంకా రేషన్ కార్డు అని కొత్త కొత్తగా అన్ని కొత్త కొత్త పథకాలు తీసుకెళ్ళారు. మొన్న రీసెంట్గా వచ్చిన రాజీవ్ యువకాస్ వచ్చేసి కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు. ఆ విధంగా దానికి మీరేమంటారు?
మీరు విన్నారు కదా, రాజీవ్ యువ వికాసం అనేటటువంటిది ఒక కార్పొరేషన్ నిధులు, కార్పొరేషన్ కు పేరును మార్చి రాజీవ్ యువ వికాస్ అని పెట్టారు. పర్వాలేదు, పెట్టినా సరే ఆ యువకులకు ఉపాధి కల్పన అయితే సంతోషిస్తాం. కానీ ఆ యువ వికాసానికి అప్లికేషన్ చేసుకొని ప్రతి అభ్యర్థి నుంచి 200, 500 అప్లికేషన్ ఫీజులే పోయినాయి తప్ప ఏ అభ్యర్థి కూడా ఒక్కరికి యువ వికాసం రాలేదు. మా మండలంలో ఎవరికైనా నచ్చినట్టయితే నాకు చూపించమనండి. అదేవిధంగా ఫ్రీ బస్సు ఏ మహిళనైనా సరే బస్ స్టాప్ లో మీలాంటి విలేకరులు ఎవరైనా మహిళలను అడగండి, ఫ్రీ బస్ సక్సెస్ ఆ ఫెయిల్ అనేది 100% అటర్ ఫ్లాప్. ఎందుకు? సరి అయిన ఫెసిలిటీ లేకపోవడం, ఆ మహిళలకు బస్సులు తగ్గించడం, ఆ టికెట్ ఉన్నప్పుడే బాగుంటే టికెట్ ఉంటే అవసరమైన పోయినాం, లేకుంటే లేదు. ఈ ఫ్రీ బస్ ఎందుకు పెట్టినారని మహిళలే ఒక ముఖ్యమైన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసి తిడుతున్న రోజులు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అది మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన పని ఏం లేదు.
ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు జెడ్పీటీ సెలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, దాని పట్ల బీజేపీ గవర్నమెంట్ ఎందుకు ఎలా ముందుకు సాగబోతుంది? మన స్థానిక సంస్థలు జిల్లా లెవెల్లో కానీ గ్రామ లెవెల్లో కానీ ఏ విధంగా చర్యలు తీసుకోబోతుంది?
స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేసరికి కాంగ్రెస్ ప్రభుత్వంకు మాకు పోటీ కాదు. ఎందుకు పోటీ కాదంటే మేము ఆల్రెడీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం పురోగమిస్తుంది. నిన్నగాక మొన్న ఆపరేషన్ సింధూర్ కావచ్చు, పాకిస్తాన్ మీద చేసిన అటాక్లు కావచ్చు, ఎంత మనము ఇవాళ ఆర్థిక పొజిషన్ మనం ఉన్న జీడిపి రేట్లకి కూడా ఫోర్త్ ప్లేస్లోకి వచ్చినాం ఆల్రెడీ. ఎక్కడున్న ఇండియా ఎక్కడికి వచ్చింది? ఆ మా ఒక్క నరేంద్ర మోడీ గారి దేశాభివృద్ధి వల్లనే ఇవాళ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. ఏకైక నాయకుడు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేస్తున్న సంక్షేమం ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి పల్లెటూరుకు చేరుతున్నాయి. ఎన్ని చేరుతున్నాయి? ఇవాళ ఫ్రీ బియ్యం కావచ్చు, మహిళా శిశు సంక్షేమం కావచ్చు, ప్రతి రైతుకు మన కిసాన్ భరోసా, కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, సమయానుకూలంగా మాట ఇవ్వరు, ఇస్తే తప్పనిసరిగా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం లెక్క రేపిస్తా మాపిస్తా అనే ఉద్దర ఖాతా కేంద్ర ప్రభుత్వంలో ఉండదు. మోడీ గారి నాయకత్వంలో ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, సగానికి పైగా దూసుకుపోతున్నాం. ఇది కరాఖండిగా మేము చెప్పదలుచుకున్నాం. ఆల్రెడీ ప్రజలలో కూడా మేము ముందుకెళ్తున్నాం. ప్రతి గ్రామంలో మాకు ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు రెడీగా ఉన్నారు. రేపు నోటిఫికేషన్ ఇస్తే మా క్యాంటీన్లు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు స్థానిక సంస్థల్లో మన బీజేపీ గవర్నమెంట్కు ఇప్పుడు తెలంగాణలో కానీ మండల లెవెల్లో కానీ గ్రామ స్థాయిలో ఎంత శాతం నమోదయ్యే అవకాశం ఉంది?
ఆ శాతాన్ని ఎంచుకోవాలంటే మీరు నిన్నగాక మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లనే ఉదాహరణ చూసుకోవచ్చు. ఎందుకు ప్రస్తుత ఎమ్మెల్యే ఉన్నా కూడా ఎల్లారెడ్డి కాన్స్టిట్యూన్సీలో 15,000 లీడ్ ఇచ్చినాం, 15-16 వేల లీడ్ ఇచ్చినాం. అంటే కాంగ్రెస్ దాటేసినామా ఇంకా ఎన్నుకున్నామా అనేది వాళ్ళకి అర్థమై ఉంటుంది, మేము చెప్పవలసిన పని లేదు. ఎందుకు జనాలల్లా కాంగ్రెస్ ను అల్లా తప్ప నమ్మిండ్రు. ఏది 6 గ్యారెంటీలను ఊదర కొడితే ప్రజలు ఒకసారి చూద్దాం. మరి ఆ కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతను మాకు ప్లేస్ కావాల్సింది అక్కడ కాంగ్రెస్ అయింది. మేము రావాల్సిన ప్లేస్లకు కాంగ్రెస్ వచ్చింది. మేము కొట్లాడింది, మేము ప్రతి దాని మీద.